శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ మునిరాజు గారు. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నమ్మకంతో జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి.
వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం కొరకు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, లక్ష్మీ శాంతి, గృహ శాంతి, వివాహం ఆలస్యం అవ్వడం, సంతానం ఆలస్యం అవ్వడం, నాగదోష, నరకోశ సమస్యలు, వీటన్నిటికీ పరిష్కారం ఒకే ఒక పరిష్కారం మునిరాజు గారి కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. 9666828223.
హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేడారం సమ్మక్క సారక్క పూజ మేము ఎలా చేసుకున్నాం అనేది ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. సో ప్రతి ఇయర్ అయితే నేను పూజ అనేది చేసుకుంటా, ప్రతి ఇయర్ అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను కదా. ఇప్పుడు ఇదేంటంటే పూజ అనేది మేడారం జాతర అప్పుడు చేసుకున్నదండి. అమ్మవార్లు ఇద్దరు గద్దెల మీదకి వచ్చినాక పూజ అనేది చేసుకున్నాను. సో అలాగే లాస్ట్ మంత్ అయితే వెళ్ళాము మేము, మా వారి బంగారం ఎత్తులైతే మొక్క అనేది తీర్చుకొని వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూసారు కదా, చెరొక బంగారం అయితే ముద్దలు పెట్టి ఇంకా పూజ అనేది చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా కొబ్బరికాయలు కొట్టి తర్వాత ఇంకా కోడిని కోసి పూజ అనేది చేసి తర్వాత ఈవినింగ్ ఏంటంటే పసుపు బొట్టు అనేది ఇంకా ఇవ్వాలన్నమాట. సో ఇక్కడైతే కొబ్బరికాయలు అనేది కొడుతున్నాము. తర్వాత ఇంకా కొన్ని కోసి పూజ అనేది అయితే ఇంకా కంప్లీట్ చేసుకుంటాం అనమాట. ఇంకా ప్రతిసారి అయితే కొన్ని అనేది కోస్తాము, ఈసారి కూడా ఇంకా కొన్ని కోసాము. సో ఇక్కడ తొందరగా జడత అనేది ఇచ్చిందండి కోడి అనేది. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే బంగారం ఎత్తులు అయితే ఇంకా మనం మొక్క అనేది తీర్చుకున్నాం కదా, అందుకు అసలు అక్కడ కోడిని జస్ట్ వాటర్ పోసి ఇంకా మొక్కుకోగానే వెంటనే ఇచ్చింది. సో ఇక్కడైతే ఇంకా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఈవినింగ్ ఏంటంటే ఇంకా పసుపు బొట్టు అనేది ఇస్తామన్నమాట. సో ఇంకా వీడియో అయితే మొత్తం చూసేయండి. ఎవరెవరు జాతరకి వెళ్ళొచ్చారనేది కూడా కామెంట్ చేయండి.
ఇక్కడ పసుపు బొట్టు ఇచ్చే ముందు ఇంకా మళ్ళీ ఒకసారి అయితే హారతి ఇచ్చి పూజ అనేది చేస్తున్నాను అన్నమాట. ఇంకా నేను మా ఫ్లోర్ వాళ్ళని మాత్రం పిలిచాను పసుపు బొట్టుకి. అలాగే ఇంకొక యూట్యూబ్ ఫ్రెండ్ కూడా వచ్చిందండి. ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ వీడియోలో తనను కూడా షేర్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి వీడియో అయితే. ఇక్కడైతే ఇంకా మా ఫ్లోర్ వాళ్ళైతే వచ్చారు పసుపు బొట్టు కోసం, పక్కన ఆంటీ వాళ్ళు కనుక ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ వాళ్ళ మనవరాలండి, క్యూట్గా ఏంటంటే తను కూడా పసుపు బొట్టు అనేది ఇంకా తెచ్చుకుంటుంది అనమాట. సో ఇక్కడైతే ఇంకా అందరికైతే పసుపు బొట్టు అనేది ఇస్తున్నాను. సో ఇక్కడ చూసారు కదా, ఈ బుడ్డదానికి కూడా ఇచ్చారనమాట. దానికి ఏం అర్థం కావట్లేదు అసలు ఏం జరుగుతుంది అనేది. ఒక్కొక్కసారి ఏమో ఇంకా నా వైపు చూస్తుంది, ఒక్కొక్కసారి ఏమో కెమెరా వైపు చూస్తుంది అనమాట. సో చాలా క్యూట్గా అనిపించింది. ఇంకా తనకి కూడా ఇంకా వాయనం అనేది ఇచ్చాము. తర్వాత ఇంకా నెక్స్ట్ తిను కూడా మా ఫ్లోర్లోనే ఉంటుంది. తిను వచ్చేసి మా ఫ్రెండ్ అండి. సో ఇక్కడ ఒకరి తర్వాత ఒకరికైతే ఇలా ఇచ్చాను అనమాట పసుపు బొట్టు అనేది. సో ఇక్కడైతే ఇంకా అందరికైతే పసుపు బొట్టు అనేది ఇవ్వడం అయితే ఇంకా అయిపోయింది. వాళ్ళైతే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్ వాళ్ళు, ఆ పక్కన వాళ్ళు కనుక. ఇంకా తిను వచ్చేసి యూట్యూబ్ ఫ్రెండ్ అండి, స్వాతి ముచ్చట్లని ఇంకా తన ఛానల్ నేమ్ అన్నమాట. సో చాలా బాగుంటాయి వీడియోస్ అనేది. ఇంకా తిన్న ఎప్పటి నుండో ఇంకా మేమిద్దరం అంటే పరిచయమే చాలా రోజులు అవుతుంది. కాకపోతే కలుసుకోవడం అయితే ఇంకా కుదరలేదన్నమాట. ఈసారికి కుదిరింది. ఇంకా వీళ్ళు మా దగ్గరే ఉంటారు. సో ఇంకా చెప్పిన వెంటనే ఇంకా వచ్చేసింది అనమాట. సో ఇక్కడ ఇంకా తినకు కూడా పసుపు బొట్టు అనేది ఇస్తున్నాను. చాలా బాగా మాట్లాడిందంటే ఇంకా అసలు మనం ఎప్పటి నుండో పరిచయం ఉన్నట్లుగా, అంటే వీడియోలో చూసుకొని డైరెక్ట్ చూసుకుంటే అదొక హ్యాపీనెస్ కదా అలా. సో ఇంకా చాలాసేపు అయితే కబుర్లు చెప్పుకొని ఇంకా తను కూడా ఇంకా పసుపు బొట్టు తీసుకొని బంగారం అని తీసుకొని వెళ్ళిపోయింది అనమాట. సో వీడియోస్ అనేది ఎక్కడ చేస్తావు అక్క ఏంటని అడుగుతుంది అనమాట. నేను ఒకే దగ్గర చేస్తాను అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్లో వెంటిలేషన్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. అక్కడ నుంచి నేను ఎక్కువ తీస్తాను. అది అడుగుతుంది అనమాట, నీ వీడియోలు అడ్డ ఇది ఎక్కడని. సో ఇది ఇంకా మేమైతే చాలాసేపు మాట్లాడుకున్నాము. ఇంకా తర్వాత ఇంకా పసుపు బొట్టు తీసుకొని ఇంకా తనైతే వెళ్ళిపోయింది అనమాట.
మేడారం సమ్మక్క సారక్క పలారముల్లో అని చెప్పండి.
సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మళ్ళీ మారు పండగ అనేది చేయాలన్నమాట. అంటే ఇంకా అమ్మవార్లు ఎక్కడోళ్ళు అక్కడ ఏంటంటే ఎవరి ప్లేస్లకి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు ఏంటంటే ఇంకా మారు పండగ అనేది చేశాను. ఇలా నేను కొంచెం వీడియో అనేది అయితే షూట్ చేసుకున్నాను, ఇది కూడా షేర్ చేస్తున్నాను. సో మా వారు ఎత్తుల బంగారం అయితే ఇంకా నెరవేరిందనమాట కోరిక అనేది. సో తీర్చేసాము. చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను షార్ట్ వీడియోస్లో అయితే చాలా పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చెక్ చేసుకోండి. సో ఇక్కడైతే ఇంకా ఇలా మారు పండగ అనేది చేసి మళ్ళీ పూజ అనేది చేశాను అనమాట. సో తర్వాత ఇంకా ఎత్తుల బంగారం అనేది ఇంకా అందరికీ పంచిపెట్టాలి కదా, అవైతే ప్యాకింగ్ అనేది చేశాను. అది కూడా వీడియో అనేది షార్ట్ వీడియోలో పెట్టాను ఆల్రెడీ. మళ్ళీ ఇంకా మీకోసం కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. చూసారుగా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో అయితే. సమ్మక్క సారక్క పూజలు అనేది ఇలా మారు పండుగ అలాగే నెక్స్ట్ ఇలా చేసాను మొత్తం అయితే. సో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. అలాగే ఇక్కడైతే ఇంకా బంగారం అనేది అందరికి ప్యాకింగ్ అనేది పంచడం కోసం అయితే చేస్తున్నాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో అయితే. నా వీడియో చూస్తూ సపోర్ట్ చేసే వాళ్ళందరికీ ఆ సమ్మక్క సారక్క తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే share, like, comment. Thank you. Bye bye. Take care.